భగవంతుడిలో దృష్టి చూడటం అనేది అది మహాపరాధం అవుతుంది శివుడు వేరే విష్ణువు వేరే విష్ణువు కంటే శివుడు పెద్ద శివుడు కంటే విష్ణు పెద్ద అని అనుకోవటం మాత్రం చాలా పొరపాడు అది మహాపరాధం కర్మవిపాకం అనే గ్రంథం ఉంది ఆ గ్రంథంలో జన్మలో ఏ విధమైనటువంటి పాపం చేశారో దాని యొక్క ఫలంగా ఇప్పుడు ఏ విధమైనటువంటి వ్యాధుల్ని అనుభవిస్తారో చెబుతూ దానికి ప్రాశ్చిత్తం ఇది అని కూడా చెప్పింది అదే కర్మవిభాగమైన గ్రంథం ఆ గ్రంథంలో ఈ కడుపు నొప్పి అనేది ఎవడికి వస్తుంది అనే విషయాన్ని చెబుతూ యో బ్రహ్మవిష్ణు రుద్రామ భావత సాధరవ్యాధియుక్తో భవతి మానవ ఎవడైతే బ్రహ్మవిష్ణు రుద్రులలో ఈయన ఉత్తముడు ఈయన ఉత్తముడు కాదు ఈయన కంటే ఈయన పెద్ద ఆయన కంటే ఈయన పెద్ద అని వాదిస్తాడో సాధయేత్ కొంతమంది చాలా ఆగ్రహపూర్వకంగా కాదు కాదు ఋషుడే పెద్ద కాదు కాదు అని వాదిస్తుంటారు వాళ్ళు జన్మలో ఉదరవ్యాధియుక్తో భవతి ఇది మీరు మేము చెప్పింది కాదు ఋషులు చెప్పిన వాక్యం ఇది ఏదో నా పొడిగాడు మీ పొడిగాడు కూర్చోడు ఏదో శాస్త్రుడుగా కూర్చోబెట్టుకో శ్లోకం తయారు చేసి తీసుకొచ్చారనంటాం కాదు ఇది ఇది ఋషి వాక్యం కాబట్టి భగవంతుడిలో ఏ విధమైనటువంటి భేదాన్ని మనం చూడటానికి వీల్లేదు సుమా తుంగభద్ర సురాం రోజు ఏకైవేక అని పురాణంలో అన్నాడు తుంగభద్ర గుంగాభద్ర ఈ రెండు నదులు రెండు కోరల నుంచి ఉద్భవించి కొంత దూరం వరకు విడిగా ప్రయాణించినప్పటికీ విద్భవించినప్పటికీ ఈ రెండు నదులు వేరు వేరు కాదు చూడడానికి రెండుగా ఉన్నాయి కానీ రెండు వేరు కాదు ఎలాగా అంటే హరిహరుల లాగా అని ప్రాణం హరిహరులు ఇద్దరు చూడడానికి వేరే వేరే స్వరూపాల్లో ఉన్నా ఎలాగైతే ఇద్దరు చైతన్యం ఒకటి ఒకటే అయి ఉన్నదో అదే రకంగా తుంగభద్ర కొంత దూరం రెండుగా భవించినట్టు నాకు ఈ రెండు కూడా ఒకటే తుంగభద్రా சுராம் ரோச்சு ஏக வைத்து போகமா இக்கூருக்கு திருதாடி பாட்டு குங்கபதிராதீரோ அப்படித்தான் இப்படின்ற கே குங்கபிரா தீர்ப்பு குங்கதிரா சங்கம் வைப்பாங்க ரெண்டு கணிப்பா கூட கணிசர் குங்கபதிர்க்கு தான் காட்டி இக்கடே இது தங்க நதினை கடா என்னடா தீயவசி கொஞ்சம் கொஞ்சமே அபிஷேகம் வந்து இக்கட புராணம் குங்கா வேரு வேரு அனைதா வேத தசனம் அனைத்து தப்பு அணி புராணம் కాబట్టి తుంగ అయినా కూడా వట్టి తుంగగా మనం కనిపిస్తున్నా కూడా అదే తుంగభద్ర వట్టి భద్రగా మన కనిపిస్తున్నా అదే తుంగభద్ర